Hi hi hi.
ఏపీలో ఎలక్షన్లు రసవత్తంగా జరుగుతున్నాయి కదా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తాడా?
100%.
ఎలా చెప్తున్నారు?
అదంతే, అది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలా,
ఎందుకని పవన్ కళ్యాణ్ గెలవాలనుకుంటున్నారు?
గెలవాలి. ఇప్పుడు ప్రతిదీ మారుతూ ఉండాలి, మారుతూ ఉంటేనే అభివృద్ధి అవుతుంది.
అంటే
ఎప్పుడు ఆ పాతదే ఉంటే బాగోదు, మారుతూ ఉండాలి.
ఆల్రెడీ అయితే ఈ లెక్కలో టీడీపీ 14 ఏళ్ళు పాలించారు కదా, మళ్ళీ ఇంకోటి కొత్తది రావాలి.
నేనైతే టీడీపీకి కానీ చంద్రబాబు కానీ పెద్దగా రెస్పాండ్ కావట్లేదు. కేవలం మన పవన్ గారు తనతో పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో రెస్పాండ్ కావాల్సి వస్తుంది. కానీ ఆల్రెడీ ఆయన అక్కడ చేశాడు, ఇక్కడ చేశాడు, అంతటి చేశాడు, ఆయన బోరు కొట్టింది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒంటరిగా పోలేకపోతున్నాడు పవన్ గారు, అందు గురించి పొత్తు పెట్టుకున్నారు.
ఇప్పుడు పిఠాపురంలో సినిమా వాళ్ళని తీసుకెళ్ళి ప్రచారం చేస్తున్నారు కదా, ఏమన్నా యూజ్ ఉంటుందంటారా?
ఉంటుంది,
అంటే సినిమా వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు ఓట్లు వేసేంత తెలివి తక్కువతనంతో జనాలు ఉన్నారనుకుంటున్నారా?
అట్లా ఏం కాదు. కాకపోతే ప్రచారం చేయాలి కదా, ప్రచారం చేయడం మన పూజించడం పూజారి వంతు, వరమీయడం అనేది దేవుని ఇష్టం. అందు గురించి ప్రచారం చేసే వాళ్ళు కూడా కావాలి కదా.
అంటే ప్రచారం అంటే
అంటే భయ్యా ఇప్పుడు ఆయన ఒక సినిమా యాక్టరు, ఆయన కార్యకర్తలు కూడా సినిమా యాక్టర్లు కదా. సినిమా యాక్టర్లు పోయి ప్రచారం చేస్తే ఓడటం కాదు. ఒక కార్యకర్త ఆయన సినిమా మనిషి కాబట్టి సినిమా కార్యకర్తలు అనుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు కదా. అంటే ఒక కార్యకర్తగా చూడాల్సిందే తప్ప మనం ఈ సినిమా వాళ్ళు పోయారు, సీరియల్ వారు, ఆయన సినిమా మనిషి కాబట్టి సినిమా వాళ్ళు పోయారు.
అంతేగా.
అసలు మామూలు వాళ్ళు అయితే మామూలు వాళ్ళే పోతారు కదా.
మీ ఉద్దేశంలో సెలబ్రిటీలు చెప్తే జనాలు ఓట్లు వేస్తారంటారా?
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. కొంత అయితే కొంత బీర్లు బిర్యానీలు కొంత ప్రభావం ఉంటుంది. ఇంకోటి పథకాలు, మాయ మాటల పథకాలతోటి కొంత ప్రభావం ఉంటుంది. అట్లా కొంత బోల్తపడితే కొంత బోల్తపడే అవకాశం ఉంటుంది ప్రజలు. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా కొంత కొంత భ్రమల్లోకి నెట్టేస్తారు హామీలతోటి కొంతమంది. ఇక్కడ తెలంగాణలో గతంలో కేసీఆర్, ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారు, ఆయన ఏమంటుండు, మళ్ళీ గెలిపిస్తే ఇది ఇప్పటికంటే ఇంకా బ్రహ్మాండంగా చేస్తా, మళ్ళీ గెలిపిస్తే ఇంటికి కేజీ బంగారం ఇస్తా, మళ్ళీ గెలిపిస్తే ఇంటికి ఒక బెంజ్ కారు ఇస్తా, మళ్ళీ గెలిపిస్తే ఇంటికి ఒక విమానం పంపిస్తా. అంటే అది అయ్యేదేనా భయ్యా?
ఇప్పుడు టోటల్గా ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతారు అనుకుంటున్నారు?
నేనైతే పవన్ కళ్యాణ్ గారు కావాలని కోరుకుంటున్నా.
పవన్ కళ్యాణ్ సీఎం అవనన్నాడు కదా.
సీఎం అయ్యే ఛాన్స్ కూడా లేదు ఆయనకు.
ఆయన కాకపోయినా మేము డిమాండ్ చేస్తాం. ఆయన రాజకీయాలకు రావాలని అనుకోలే, మనలాంటి వాళ్ళందరూ డిమాండ్ చేస్తేనే రాజకీయాలకు వచ్చాడు కదా.